Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో పాలు లేకుండా ఛాయ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. అదేంటి పాలు లేకుండా ఛాయ్ ఏంటి ఇలా చెప్తుంది ఏంది అని అనుకుంటున్నారా? పద చూసేయండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. నేను ఇక్కడ మిల్క్ పౌడర్తో చేస్తున్నానండి. మనకు ఇంట్లో పాలు లేకపోయినా లేదా పాలు తెచ్చుకున్న ఓపిక లేకపోయినా, మనం ఎక్కడికైనా వెళ్ళి చాలా టైర్డ్గా ఉన్నా, హెడేక్గా ఉన్నా, ఒకవేళ ఇంట్లో పాలు లేనప్పుడు ఇలా ఇంట్లో పాల ప్యాక్ పౌడర్తోనే మనము టీని అనేది పెట్టేసుకోవచ్చు చాలా సింపుల్గా. దానికోసం నేను ఇక్కడ ఒక రెండు గ్లాసుల వాటర్ని నార్మల్గా వామ్ కొద్దిగా వేడి చేయాలండి. ఇక్కడ నేను టెన్ రూపీస్ది తీసుకున్నాను. అమూల్య మిల్క్ పౌడర్ని పూర్తిగా యాడ్ చేసి గోరువెచ్చని వాటర్లలో వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి, లమ్స్ లేకుండా. చూడండి, ఇలా మిక్స్ అయిపోవాలి పూర్తిగా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పాలను ఎలా మరిగిస్తామో అలా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పొంగొచ్చే వరకు మనం పాలను నార్మల్గా ఎలా మరిగిస్తామో అలా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటితో మీకు టీ పెట్టి చూపెడతాను. దానికోసం గ్యాస్ ఆన్ చేసి ఒక పాత్ర తీసుకుని అందులో ఒక కప్పు వరకు పాలను యాడ్ చేసుకోండి. అందులో టీ పొడి, అలాగే పంచదార, ఒక యాలక్కాయను కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ అల్లం అవన్నీ ఏం వేయట్లేదండి, నార్మల్గా ఇలాచి వేస్తున్నాను. బాగా మరిగించండి. చూడండి, కలర్ మాత్రం సేమ్ మనకు పాలతో చేసినట్టుగానే వచ్చింది. నేనైతే చా ఫస్ట్ టైం చేశానండి, అందుకని మీకు చూపెడుతున్నాను. ఇలా మరిగిన తర్వాత స్టెయిన్ చేసుకుంటే సరిపోతుంది. టీ లవర్స్ ఉంటే ఇలా ట్రై చేయండి. టీ అంటే ఇష్టపడే వాళ్ళు, టీ లేకుండా ఉండేవాళ్ళు ఇలా పాల ప్యాకెట్ ఇంట్లో లేనప్పుడు, పాలు లేనప్పుడు ఇలా ఈ పొడితోనే టీ పెట్టుకుంటే చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం నేనే నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకనే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నా ఈ టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి friends. Thank you for watching.